యాదగిరిగుట్టలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో చుక్కలు వేశారు. అనంతరం ఆసుపత్రి పరిసరాలలో తిరుగుతూ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో ఉన్న సమస్యలను పరిష్కరిస్తామని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య హామీ ఇచ్చారు.
Good good. పుట్టిన బిడ్డ కాంచాల ఐదు సంవత్సరాల వరకు పోలియో చుక్కలు వేయడం చాలా సంతోషం. పోలియో మహమ్మారి వల్ల ఎన్నో కుటుంబాల అంగవైకల్యంతో ఇబ్బంది పడుతున్న సమయంలో ప్రభుత్వాలు పోలియోను గుర్తించి ప్రతి పుట్టిన బిడ్డకు రెండు చుక్కలు పోలియో వేస్తే శారీరకంగా దార్ఢ్యకంగాతో పాటు ఈ పోలియో కూడా నివారించడం అవుతుంది. ఇప్పటికీ పూర్తిగా నైంటీ పర్సెంట్ నివారించారు. ప్రతి సంవత్సరం మార్చి మూడు తారీఖున యుద్ధ ప్రాతిపదికన ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా పోలియో వేయడం చాలా సంతోషం. కాబట్టి దీనికి తెలంగాణ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతి పిల్లవాడు ఆరోగ్యంగా ఉండాలని పౌష్టికాహారం అందించాలి. అంగన్వాడీ సెంటర్లలో కూడా గర్భిణీ తల్లులకు కూడా అన్ని విధాల పౌష్టికాహారంతో పాటు అన్ని వసతులు కల్పించి ప్రతి గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్ను కట్టిస్తా అని చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి గారు.